ఖమ్మం సర్వజన ఆసుపత్రిలో గుండె వైద్య నిపుణులు లేక వైద్య సేవలు అందడం లేదని ETV ఈనాడులో వచ్చిన కథనాలకు ప్రభుత్వం స్పందించింది. గతంలో ఇక్కడ పనిచేసి వేరే చోటకు వెళ్లిన డాక్టర్ సీతారాం నాయక్ను తిరిగి ఖమ్మంలో పోస్టింగ్ ఇచ్చారు. ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో తన సేవలను తిరిగి కొనసాగిస్తుండటంతో ఖమ్మం పెద్దాసుపత్రిలో కార్డియాలజీ విభాగంలో సేవలు ప్రారంభమయ్యాయి. మొన్నటి వరకు వైద్యులు లేకపోవడం, ఖాళీగా ఉన్న విభాగం రోగులతో నిండిపోయింది. సమస్యను ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లిన ఈనాడు ETVకి వారు కృతజ్ఞతలు తెలిపారు.
డైలీ కనీసం 50 నుంచి 60 ఓపీ ఉంటుంది. అందరూ గుండెకి సంబంధించిన వాళ్ళు. 2021 నుంచి ఇక్కడ స్టెంట్స్ చేస్తున్నాము. నియర్లీ 2500 నుంచి 3000 మందికి మనము యాంజియోగ్రామ్ కానీ స్టెంట్ కానీ పేస్ మేకర్ చేశాను. నియర్లీ 25 నుంచి 30 వేల మందికి మనం ఓపీ సర్వీసెస్, ఐపీ సర్వీసెస్ ఇచ్చాము. డెప్యుటేషన్ ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ తోటి కంటిన్యూ చేయమన్నారు. సో 29 నుంచి నేను మళ్ళీ ప్రొసీజర్ స్టార్ట్ చేశాము. మనకు సర్వీసెస్ అన్ని కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అయిపోయాయి. సో ఎవరైనా మళ్ళీ యాస్టీస్గానే మనము ఇంతకుముందు ఎలానే కార్డియాక్ సర్వీసెస్ చేస్తున్నామో అలానే చేస్తున్నాం కాబట్టి తప్పకుండా అందరూ ఈ సేవలు వినియోగించుకోగలరు.
డెప్యుటేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డెప్యుటేషన్లు రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగా మన కార్డియాలజిస్ట్ ఆయన స్వతహాగా ఆయన సొంత పోస్టింగ్ ఆయన మంచిర్యాలకు వెళ్ళడం జరిగింది. క్యాత్ ల్యాబ్ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన కార్డియాలజిస్ట్ అనేది తప్పనిసరి. దీనిలో భాగంగా మనకు డిఎంఈ గారు మనకు ఒక వారం క్రితము మనం పర్యటన భాగంగా రావడం జరిగింది. అప్పుడు సార్ని అభ్యర్థించడం జరిగింది. కార్డియాలజిస్ట్ ఎలా తప్పనిసరి ఇక్కడ కావాలన్న సూచనల భాగంగా మనకు కార్డియాలజిస్ట్ మన సీతారాం గారిని మంచిర్యాల నుంచి మళ్ళీ మన ఖమ్మం హాస్పిటల్కి మనము తిరిగి మనం డెప్యూట్ చేయడం జరిగిందండి.
ఖమ్మం జిల్లా ప్రజలు నేను కోరుకునేది ఏంటంటే, ఖరీదైన వైద్యం మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ సేవల్ని మీరు బయటకు వెళ్లకుండా ఆరోగ్యశ్రీ రూపంలో కావచ్చు, ప్రభుత్వ వైద్య రూపంలో కావచ్చు, మీరు వచ్చేసి ఇక్కడ సేవలు తీసుకోవచ్చు. సో వారి సేవలు ప్రజలతో మమేకమై ఉన్నాయి కాబట్టి వారు ఉత్సాహంగా ఇక్కడ మాకు ఎప్పటి నుంచో సర్వీసులు అందిస్తూ ఉన్నారు.
మా అమ్మగారికి 2 స్టెంట్లు కొంచెం బాగోలేదు, స్టెంట్లు వేయాలి అన్నారు. 2.5 లక్షలు అన్నారు. 2.5 లక్షలు అంటే మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళం, మాకు 2.5 లక్షలు చేత కాదు అనేసి మాకు తెలిసిన అనిల్ సార్ ఉన్నారు, అతని సాయంతో ఇందులో జాయిన్ చేశాం. మంచిగా స్టెంట్ వేసారండి, మొత్తం ఉచితమే సార్. మా అమ్మగారు త్వరగానే కోలుకున్నారు.